సంతానానికి కానుక ఇవ్వటంలో అన్యాయం. కొందరు తమ సంతానంలో కొందరికి కానుక బహుమానం ఇచ్చి మరికొందరికి ఇవ్వరు. కొంతమంది తండ్రి తల్లిదండ్రులు తమ సంతానంలో కొందరికి కానుక బహుమానం ఇచ్చి మరికొందరికి ఇవ్వరు. ఇలాంటి వ్యత్యాసం నిషిద్ధం. ఇక్కడ మీరు గమనించాలి, కానుక, గిఫ్ట్, బహుమానం ప్రత్యేకంగా వారికి ఏదైతే ఇవ్వడం జరుగుతుందో ఆ విషయం, రోజువారీ జీవితంలో ఏదైతే అవసరాలు ఉంటాయో వాటి మాట కాదు ఇక్కడ. ప్రత్యేకంగా ఒక బహుమానంగా ఏదైతే ఇవ్వడం జరుగుతుందో దాని గురించి ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ధార్మిక కారణం ఉంటే వారి మధ్యలో ఏదైనా తారతమ్యం, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోవడంలో ధార్మిక కారణం ఉంటే ఆ తల్లిదండ్రులు పాపాత్ములు కారు. ఉదాహరణకి ఒకరికి ఉన్న అవసరం మరొకరికి ఉండకపోవచ్చు. వారిలో ఒకడు అవస్థకు గురి అయి లేదా అప్పులో చిక్కుకుపోయి లేదా ఖురాన్ కంఠస్థం చేస్తూ లేదా నిరుద్యోగుడై లేదా అధిక సంతానం గలవాడై లేదా విద్యాభ్యాసం కొరకు పని వదిలి ఉండవచ్చు. దీనికి సంబంధించి షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా చెప్పారు, ఇలాంటి మరే అవసరం అయినా ఉండి సంతానంలో ఏ ఒక్కడు సంపాదించే శక్తి లేనివాడై తండ్రి ధనశక్తి గలవాడైతే తండ్రి అలాంటి సంతానంపై ప్రత్యేకంగా ఖర్చు చేయవచ్చును. ఈ సందర్భంలో వేరే ఉద్యోగం ఉన్నటువంటి సంతానం ఫలానా ఉద్యోగం లేని నా సోదరునికి నీవు ఎందుకు ఇస్తున్నావు అని అడగరాదు. ఎందుకంటే ఇక్కడ అవసరాన్ని బట్టి ఖర్చు చేయడం జరుగుతుంది. ఇలాంటి అవసరాలు ఉన్నటువంటి కుమారునికి అందరికన్నా ఎక్కువ ఇచ్చినప్పుడు ఇతర కుమారునికి కూడా అలాంటి అవసరం పడితే అలాగే ఇస్తాననే ఉద్దేశం తండ్రిది ఉండాలి. ఈ విషయం ఇక్కడ గమనించండి. ఒకవేళ తండ్రిది అలాంటి ఉద్దేశం లేకుంటే అతడు పాపాత్ముడవుతాడు. ఉద్దేశం ఏముండాలి? ఒక కొడుకుకు అతని అవసరాన్ని పురస్కరించుకొని ఏదైతే ప్రత్యేకంగా ఇస్తున్నాడో వేరే సంతానానికి అలాంటి అవసరం పడినప్పుడు ఇస్తాను అన్నటువంటి ఉద్దేశం ఉండాలి. దీనికి సర్వసాధారణ సాధారణమైన నిదర్శన అల్లా యొక్క ఈ ఆదేశం, ఇఅ్దిలు హువ అక్రబు లిత్తక్వా వత్తఖుల్లాహ సూరతుల్ మాయిదా ఆయత్ నంబర్ ఎనిమిది. న్యాయం చేయండి, ఇది దైవభీతికి తక్వాకి అత్యంత చేరువైనది, మరియు అల్లాహకు భయపడుతూ ఉండండి. ఇక్కడ ఈ ఆయత్ ద్వారా ఏం తెలిసిందో తెలుసా మీకు? మన సంతాన విషయంలో కూడా మనం అల్లాతో భయపడుతూ మెదలాలి. వారిని ఎలా శిక్షణ ఇవ్వాలి, వారి రో వారి రోజువారీ జీవితాల్లో ఎలా ఖర్చు పెట్టాలి, వారి రోజువారీ జీవితంలో వారితో మనం ఎలా మసులుకోవాలి, ఈ అన్ని విషయాల్లో కూడా మనం అల్లాతో భయపడుతూ ఉండాలి. సంతానానికి కానుకలు ఇచ్చే విషయంలో అన్యాయం చేయకూడదు అన్నటువంటి ఈ అంశానికి సంబంధించి ప్రత్యేక నిదర్శన దలీల్ హదీత్ నుఅమాన్ ఇబ్ను బషీర్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించిన హదీత్ శ్రద్ధ వహించండి. నుఅమాన్ ఇబ్ను బషీర్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, అతని తండ్రి అతన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు తీసుకువచ్చి, ప్రవక్త, నేను నా ఈ కుమారునికి ఒక బానిసను కానుకగా ఇచ్చాను. నేను నా ఈ కుమారునికి ఒక బానిసను ఎలా ఇచ్చాను? కానుకగా ఇచ్చాను. ఏం చేయాలి? అల్లాహ్ హిదాయత్ ఇవ్వగాక. మన క్లాస్లో వచ్చి పాఠాలు శ్రద్ధగా వినకుండా ఏదో ఆటలో పడిపోతారు. అందువల్ల మా మైండ్ని కూడా డిస్టర్బ్ చేసేస్తారు కొందరు. అల్లాహు తాలా హిదాయత్ ఇవ్వగాక. నుఅమాన్ ఇబ్న్ బషీర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, అతని తండ్రి అతన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు తీసుకువచ్చి, ప్రవక్త, నేను నా ఈ కుమారునికి ఒక బానిసను కానుకగా ఇచ్చాను అని అన్నాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అది విని, మరి నీవు నీ కుమారులందరికీ ఇలాగే కానుక ఇచ్చావా? నీ సంతానానికి అందరికీ ఇలాంటి కానుకలే ఇచ్చావా అని అడిగారు. దానికి అతను లేదు అన్నాడు. అయితే అతని నుండి కూడా వాపసు తీసుకో అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది సహీ బుఖారీలోని హదీత్ రెండు ఐదు ఎనిమిది ఆరు, సహీ ముస్లింలో ఒకటి ఆరు రెండు మూడు. మరో లేఖనంలో ఉంది, అల్లాహ్కు భయపడండి, మీ సంతానం మధ్య న్యాయాన్ని పాటించండి. దాంతో బషీర్ రదియల్లాహు అన్హు ఇంటికి తిరిగొచ్చి కానుకను తన కొడుకు నుండి వాపసు తీసుకున్నారు. సహీ బుఖారీ రెండు ఐదు ఎనిమిది ఏడు.
సోదర మహాశయులారా, సోదరీమణులారా, ఇక్కడ గమనించండి, కుమారుల కుమారులందరికీ ఇక్కడ సంతానం అని రావాలి. ఇన్షా అల్లా దాన్ని తర్వాత నేను కరెక్షన్ చేసి మీకు ఈ పీడిఎఫ్ని పంపిస్తాను. కానీ ఇక్కడ ఎవరైతే యూట్యూబ్లో వింటారో వారు గమనించండి ఈ విషయం. బిడ్డల ప్రస్తావన లేదు అని కాదు, సంతానం అన్న పదం ఇక్కడ రావాలి. ఎందుకంటే ఖురాన్లో హదీతులో సర్వసామాన్యంగా వలద్ లేదా ఔలాద్ దాని బహువచనం ఏదైతే వస్తుందో మగ సంతానం, ఆడ సంతానం, కొడుకులు బిడ్డలు అందరి గురించి వస్తుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వలద్ అని కొడుకుని, బింత్ అని బిడ్డను కూడా అంటారు. అందుకొరకు బహుశా ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యి లేదా ఆ మాట ధోరణిలో కుమారులు అన్నటువంటి అనువాదం చేయడం జరిగింది. కానీ వాస్తవం ఏమిటి? మరి నీవు నీ సంతానానికి ఇలాగే కానుక ఇచ్చావా? అల్లాకు భయపడండి, మీ సంతానం మధ్య న్యాయాన్ని పాటించండి. మరో లేఖనంలో ఉంది బషీర్ అంటే ఎవరైతే ఈ హదీసును ఉల్లేఖిస్తున్నారో ఇతని కొడుకు నొమాన్. నొమాన్ యొక్క తండ్రి బషీర్ తన ఒక కుమారునికి కానుక ఇచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సాక్షిగా ఉండాలని కోరారు. మరికొన్ని ఉల్లేఖనాల్లో ఉంది, ఎప్పుడైతే బషీర్ తన కొడుకు నొమాన్కి కానుక ఇచ్చాడో బషీర్ యొక్క భార్య అమ్రా బింతే రవాహా చెప్పింది, నీవు ఇలా ఇవ్వడం సరికాదు, నీవు వెళ్ళి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళి ఈ మాట తెలిపి ప్రవక్తను ఇందులో సాక్షిగా ఉండమని చెప్పండి. అయితే ఆయన వెళ్ళారు, వెళ్ళి ప్రవక్తను సాక్షిగా ఉండాలని కోరారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అలాంటప్పుడు నన్ను సాక్షిగా నిలబెట్టకు, అన్యాయ సంబంధమైన వాటిపై నేను సాక్షిగా ఉండను. లా తుషహిద్ని అలల్ జౌర్, అన్యాయ విషయంలో నా నన్ను సాక్షిగా నిలబెట్టకు. ఈ హదీస్ సహీ ముస్లిం ఒకటి ఆరు రెండు మూడు, సహీ బుఖారీ రెండు ఆరు ఐదు సున్నా. దీని ద్వారా ధర్మవేత్తలు ఏమంటారంటే, ఏదైనా ధర్మపరమైన కారణం లేకుండా ఏ ఒక సంతానానికి ప్రత్యేకమైన ఏదైనా గిఫ్ట్ ఇవ్వడం జౌర్, జుల్మ్, అన్యాయం, దౌర్జన్యం అవుతుంది. ఇక ఎవరైతే ఇలాంటి అన్యాయాలకు పాల్పడతారో వారు ఒక హరాం కార్యం చేసిన వారు అవుతారు.
కొన్ని కుటుంబాల్లో అల్లాహతో భయపడని తండ్రులు తమ సంతానానికి కానుకలు ఇవ్వడంలో వ్యత్యాసం పాటిస్తారు. ఈ విధంగా వారి మధ్య పరస్పర విరోధ విద్వేషాలను సృష్టిస్తారు. ఎవరి మధ్యలో? సంతానం మధ్యలో. ఒకడు తన పినతండ్రిలాగే ఉన్నాడని అతనికిచ్చి, మరొకడు తన మేనమామల రూపంలో ఉన్నాడన్న సాకుతో దూరం చేస్తాడు. లేక ఒక భార్య సంతానానికి కానుకలు ఇస్తే మరో భార్య సంతానానికి కానుక ఇవ్వడు. ఒక భార్య పిల్లల్ని చక్కని ప్రైవేట్ పాఠశాలల్లో చేర్పిస్తే మరో భార్య పిల్లల్ని అందులో చేర్పించడు. ఇలాంటి అన్యాయాలు చేస్తూ ఉంటారు కొందరు. సంతానంలో ఇలాంటి అన్యాయాల ప్రతిఫలం తండ్రి తన కళ్ళారా చూసే సమయం ఒకప్పుడు వస్తుంది. అల్లా కాపాడుగాక. అలాంటి పరిస్థితి రాకుండా అల్లా మనల్ని కాపాడుగాక. తన పితృప్రేమను నోచుకొని సంతానం రేపటి రోజు తమ తండ్రి సేవలో కూడా పాలు పంచుకోరు. నా తండ్రి నా పట్ల అన్యాయం చేశాడని ఈ సాకుతో ఎవరైనా సంతానం తండ్రి తల్లికి సేవ చేయకుండా ఉండడం ఇది కూడా తప్పు. తండ్రి చేసిన తప్పుకు సంతానం ఇలా ప్రతిఫలం తీర్చుకోవడం లేదా ఇలాంటి వారికి బదలా ఇవ్వడం సరైన విషయం కాదు. కానీ కొందరు అల్లా యొక్క భయం లేని సంతానం, నా తండ్రి నా పట్ల అన్యాయం చేశాడు కనుక ఇక నేను కూడా అతన్ని చూసుకోను అన్నటువంటి వాదనకు దిగుతారు. అల్లా అందరికీ హిదాయత్ ప్రసాదించుగాక. తన సంతానంలో వ్యత్యాసం పాటించిన ఒక వ్యక్తికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా హెచ్చరించారు. హదీసుల ద్వారా తెలుస్తుంది. ఇదే నోమాన్ ఇబ్న్ బషీర్ యొక్క ఉల్లేఖనంలోనే బషీర్ గారి యొక్క బషీర్ గారినే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు, అలైస యసుర్రుక అన్ యకూను ఇలైక ఫిల్ బిర్రి సవా, నీకు సేవ చేయడంలో నీ పిల్లలందరూ సమానంగా ఉండాలని నీకు ఇష్టం లేదా? సహీ ముస్లిం ఒకటి ఆరు రెండు మూడు. సారాంశం ఏమిటి? ఏం తెలిసింది ఈ పాఠంలో మీకు? దాని సారాంశం ఒకసారి చెబుతున్నాను, శ్రద్ధ వహించండి. ఏంటి?
ఒకటి ఉంటుంది రోజువారీ జీవితంలోని అవసరాలు. ఇందులో న్యాయం ఏంటి? ఇందులో న్యాయం ఎవరికి ఏది ఎంత అవసరమున్నదో అది అంత ఇవ్వడం. ఉదాహరణకు మీ వద్ద ఒక నలుగురు సంతానం ఉంటే ఒకరు డిగ్రీలో ఉన్నారు, ఇంకొకరు హై స్కూల్లో ఉన్నారు, మరొకరు ప్రైమరీలో ఉన్నారు, ఇంకొకరు ఇంకా నర్సరీలోనే. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. డిగ్రీలో ఉన్న వారికి రోజువారు ఇచ్చేటువంటి ఖర్చు కానీ ఏదైనా కొనుక్కోవడానికి, లేదా అతనికి ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఏదైనా ట్యాబ్ అవసరమని అందులో పీడిఎఫ్లు ఇచ్చి వాటి ద్వారా వారికి పరీక్షలు కానీ లేక వారి యొక్క విద్య ఆ విధంగా జరుగుతుందని ట్యాబ్ ఇప్పించడం, లేదా వారి యొక్క పుస్తకాల ఖర్చులు, వారి యొక్క స్కూల్ కాలేజ్కి సంబంధించిన ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఎగ్జా ఎగ్జాంపుల్ డిగ్రీ కాలేజీలో చదివే అటువంటి నీ సంతానానికి నీవు నెలకు ఒక పదివేలు ఖర్చు పెట్టావంటే అంతే నర్సరీలో ఉన్న అబ్బాయికి కూడా ఇవ్వాలి. కాదు, తప్పు మాట ఇది. ఇక్కడ న్యాయం ఏంటి? ఎవరికి ఎంత అవసరం ఉందో, తండ్రిలో శక్తి ఎంత ఉందో దాని ప్రకారంగా అతను ఖర్చు పెట్టాలి. అలా కాకుండా ఎంత డిగ్రీ వారికి ఇచ్చావో అంతే నర్సరీ వారికి ఇవ్వాలి అని అనడం ఇది అన్యాయం అవుతుంది. అర్థమైంది కదా? కానీ సామాన్య ఏదైనా పండుగ సందర్భంలో ఏదైనా బయటికి వెళ్ళారు, ఆ సందర్భంలో పిల్లలకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు, అలాంటప్పుడు అందరికీ సమానం ఇవ్వాలి. ఒక కొడుకు ఐదు కిలోమీటర్ల దూరంలో వెళ్ళి చదువుకుంటున్నాడు. రోజు బస్సులో, సిటీ బస్సులో ఎక్కి బస్ కొరకు వేచిస్తూ ఉండి ఎండ, వర్షం, ఇంకా ఈ కాలాల యొక్క తారుమారులో ఎన్ని ఒడుగుదొడుగులు ఇబ్బందులు ఎదురవుతున్నాయో వాటన్నిటిని సహిస్తూ అతడు వెళ్తున్నాడు. తండ్రి దగ్గర శక్తి ఉంది, నానా నాకు ఒక కారు ఇప్పించండి, నేను హాయిగా వెళ్ళి వస్తాను కాలేజ్కి రోజు, వేరే తప్పు పనులు చేయను, ఈ విధంగా బతిమాలుతున్నాడు. కానీ లేదు లేదు, నువ్వు అదే సిటీ బస్సులో ఎక్కిపోవాలి, నెల పాస్ తీసుకొని ఆ విధంగానే వెళ్ళిపోవాలి అంటున్నాడు. అదే పదో తరగతిలో వచ్చినటువంటి అమ్మాయి, అయ్యో అమ్మాయి పెద్ద పెరిగింది కదా, అమ్మాయి పదో తరగతిలో వచ్చింది కదా, అమ్మాయి యొక్క ప్రేమలో ఒక నాలుగు తులాల బంగారం ఇచ్చేస్తున్నాడు. అయితే ఇది అన్యాయం అవుతుంది. ఆ నార్మల్గా ఒక అమ్మాయి ఆమె యొక్క వయసు ప్రకారంగా పుట్టిన కొద్ది రోజులకే కాళ్ళల్లో చెవులలో ఏదైనా తీసుకున్నారు, ఇక ఏడు ఎనిమిది తరగతిలో పదో తరగతి వరకు వచ్చింది కదా, చిన్నగా ఏదైనా గొలుసు ఉండాలి అని ఒక నార్మల్గా ఆడపిల్లకు ఉండాల్సిన విధంగా తీసుకున్నారు. ఇది తప్పు కాదు. కానీ ఎక్కడైతే ఎలాంటి అవసరం లేదో, ఒకరి పట్ల ప్రేమ, ఒకరి పట్ల తక్కువ ప్రేమ, వీటి వల్ల ఏదైనా వారికి ఇవ్వడంలో వ్యత్యాసం పాటించడం, సంతానంలో కొందరు తల్లిదండ్రుల యొక్క సేవలు ఎక్కువ శ్రద్ధ చూపుతారు, మరికొందరు ఎక్కువ శ్రద్ధ చూపరు. దాని కారణంగా శ్రద్ధ చూపే వారికి ప్రత్యేకంగా ఏదైనా ఇచ్చేయడం, గిఫ్టులు ఇస్తూ ఉండడం మరింత ఇతర సంతానంలో ద్వేషాన్ని పెంచడానికి కారణమవుతుంది. ఇలాంటి విషయాలు గుర్తుంచుకోండి. మరియు సంతాన విషయంలో రెండు విషయాలు తప్పనిసరిగా, రెండు పదాలు గుర్తుంచుకోవాలి. ఒకటేమిటి? గిఫ్ట్, కానుక లాంటివి. మరొకటి అవసరాలు. ఎవరికి ఏ వయసు ప్రకారంగా, ఏ చదువు ప్రకారంగా ఎంత అవసరం ఉన్నదో, ఏది అవసరం ఉన్నదో అది ఇవ్వడమే న్యాయం. అక్కడ ఉద్దేశం ఏముండాలి? వేరే సంతానానికి అలాంటి అవసరం ఉన్నప్పుడు వారికి తప్పకుండా ఇస్తాను అని. ఇక సామాన్య ఏవైతే గిఫ్టులు, కానుకలు, బహుమానాలు ఉంటాయో వాటిలో సంతానం పట్ల మనం వ్యత్యాసం పాటించకుండా న్యాయం పాటించాలి.